మొదటి భార్యకు భరణం చెల్లించకుండా తప్పించుకునేందుకు రెండో భార్యను సాకుగా చూపిస్తే చట్టం చూస్తూ ఊరుకోదని అలహాబాద్ హైకోర్టు ఘాటుగా హెచ్చరించింది. వైవాహిక బంధంలో భర్త బాధ్యతలపై కీలక తీర్పు వెలువరించిన కోర్టు రెండో భార్యను పోషిస్తున్నారనే కారణంతో చట్టబద్ధమైన మొదటి భార్యకు భరణం ఎగ్గొట్టడం చెల్లదని స్పష్టం చేసింది. ఈ కేసులో మహమ్మద్ అషీఫ్ అనే వ్యక్తి తన మొదటి భార్యకు నెలకు ఇరవై వేల రూపాయల భరణం చెల్లించాలని అలీఘర్ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాలు చేస్తూ హైకోర్టును ఆశ్రయించాడు. తాను బెంగళూరులో హార్డ్వేర్ షాప్ లో దినసరి కూలీగా పనిచేస్తున్నారని, తన వార్షిక ఆదాయం కేవలం ఎనభై మూడు వేల రూపాయలు మాత్రమేనని, ఇప్పటికే రెండో భార్యను పోషిస్తున్నందున అంత మొత్తం చెల్లించడం సాధ్యం కాదని వాదించాడు. అయితే జస్టిస్ హర్వీర్ సింగ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈ వాదనను త్రోసిపుచ్చింది. రెండో భార్యను పోషించేందుకు డబ్బులు ఉన్నప్పుడు చట్టబద్ధమైన మొదటి భార్యకు భరణం చెల్లించేందుకు పేదరికం ఎలా అడ్డు వస్తుందంటూ కోర్టు తీవ్రంగా ప్రశ్నించింది. మొదటి భార్య జీవనోపాధి భర్త బాధ్యతనని, రెండో పెళ్లి చేసుకోవటం ద్వారా ఆ బాధ్యత నుంచి తప్పించుకోలేరని స్పష్టం చేస్తూ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన భరణం ఆదేశాలను యథాతథంగా కొనసాగిస్తూ పిటిషన్ను కొట్టివేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK six TV.